ఎందుకు భయపడుతున్నావు చాకి? వణుకుతున్నావు? ఏం కాదు, ఏం కాదు. ఏం టాఫీ బాంబేశారా? ఇంకా నాలుగు రోజులు ఉంటుంది దీపావళి. భయపడకు, భయపడకు, పా దాక్కో. జున్ను చూడు ఎలా దాక్కుందో. ఇంత పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టినా కూడా ఏం చేస్తాం, బాంబ్ సౌండ్లకి టార్చరే అవుతుంది వీళ్ళకి పాపం. పా లోపల బా, పడుకో, పడుకోపో, పో నాన్న. ఏం కాదు, భయపడకు, భయపడకు బేటా. వెరీ గుడ్ నాన్న, నువ్వు బంగారు తండ్రి కదా, భయపడద్దు. రే ఏం వెతుకుతున్నావు మళ్ళెటు? భయపడకు పా, నేనున్నా పా, బబ్బుందాం పా. ఓ మా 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 బాంబులు బాంబులు, భయపడొద్దు నానా. దా రండి బబ్బుందాం రండి. సౌండ్ పెద్దగా పెట్టినా కదా. కాల్చే వాళ్ళు ఒక్కసారే కాల్చేసి కామ్గుంటే అయిపోతుంది, కానీ ఇట్లా గంటకు ఒకటి వేస్తూ ఉంటే ఇట్లా పిల్లలు భయపడుతూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్నవే ఇంతగానో వణుకుతుంటే బయట డాగ్స్ ఇంకెంత అల్లాడిపోతూ ఉంటాయండి. మన దరిద్రం ఏంటంటే డాగ్స్ ఉన్న వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి ఇన్ని ప్రా ఇట్లా ఉంటుందని కూడా తెలీదు. టాఫీ పో మమ్మీ పో, ఏడవకు పా, పా నానా పా, భయపడకు, వణుకొద్దు పో, లక్కీ పో, లక్కీ పో, నేను రానా పో పైకి. Very good. అమ్మో ఓంది, అమ్మో అమ్మో, భయమవుతుందా నీకు కూడా? నీకు కూడా భయం అవుతుందా? ఏడ దాక్కున్నావు టాఫీ? వినబడుతుంది ఓ టాఫీ. ఇది వాడెవడో పేల్చడం, వీళ్ళు ఒర్రడం, అందరు కలిసి అక్కడ. అగో దా టోనీ, భయపడకు బబ్బో, గుడ్ బాయ్. టాఫీ కూర్చో, టాఫీ కూర్చో.
ఆయాసపడకు నాన్న, భయం అవుతుంది. కూర్చో, సిట్ డౌన్. నేను కూర్చున్నా, కూర్చో. టాఫీ నాతో కూర్చో, ఏం కాదు కూర్చో. మమ్మీ ఏం కాదు అన్న, కూర్చో. లక్కీ కూర్చో, నానా కూర్చో. ఇదండి సంగతి, డాగ్స్ తోటి ఇట్లా ఉంది. త్రీ డేస్ నుంచి ఇదే కథ. పక్కకు కూడా వెళ్ళనీయకుండా ఇట్లా భయపడుకుంటా చూడండి ఎలా వణుకుతున్నాడో టాఫీ. ఇట్లే ప్రతి ఒక్కళ్ళు ఇలాగే భయపడుతున్నారు, అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు సౌండ్స్కి. సో దయచేసి ఎవరైనా క్రాకర్స్ కాల్చుకుంటే కాల్చుకోవద్దని చెప్పట్లేదు, కానీ ఎమ్మటే కాల్చేసుకోండి. ఒక గంట రెండు గంటల ప్లీజ్ టైం పెట్టుకోండి, తర్వాత మళ్ళీ మళ్ళీ కాల్చకండి. ఇక్కడైతే మరీ అండి గ్యాప్ ఇవ్వకుండా ఒక బాంబు వేస్తున్నారు, మళ్ళీ ఒక పావు గంటకు ఒకటి వేస్తున్నారు. అట్లా కంటిన్యూస్గా టూ డేస్ అవుతుంది కాలువ బట్టి. సో పిల్లలు అల్లాడిపోతున్నారు. సో ఇవే ఇట్లుంటే ఇక బయట ఇంకెంత ప్రాబ్లం ఉంటుంది. సో ప్లీజ్ అండి చూసి కాల్చుకోండి. Thank you for watching.